హాయ్, హలో, నమస్తే, welcome to Vijaya home and vlogs. ఇంత మండు టెండల్లో చల్ల చల్లగా ఏదైనా తాగాలనిపించినప్పుడు చెరుకు రసం ఒకటి గుర్తొస్తూ ఉంటుంది. నేనైతే ఈరోజు యూట్యూబ్లో, ఇన్స్టాలో ట్రెండింగ్లో ఉన్న చెరుకు రసాన్ని అయితే ట్రై చేద్దామని ఫిక్స్ అయిపోయాను. ఎలా వచ్చిందనేది కూడా లాస్ట్లో క్లియర్గా చెప్తాను, వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఒక మిక్సీ జార్లో అరకప్పు వరకు తురిమేసిన బెల్లాన్ని వేసుకున్నాను. తర్వాత కొన్ని పుదీనా ఆకులు వేసుకున్నాను. దాంతోపాటుగా ఒక ఇంచు అల్లం ముక్క, అలాగే ఒక అరచెక్క నిమ్మ చెక్కను కూడా పిండేసుకుని దీంట్లో ఐస్ క్యూబ్స్ కూడా వేసుకున్నానండి. అలాగే కూల్ వాటర్ కూడా పోసుకుని ఇది మొత్తాన్ని కూడా మెత్తగా గ్రైండ్ చేసుకున్నాను. మనం బెల్లం తురిమేసి వేసుకున్నాం అనుకోండి, మనకి రసం అనేది ఫాస్ట్గా అయిపోతుంది. ఇలా రెడీ అయిపోయిన ఈ చెరుకు రసాన్ని ఒక గ్లాస్లోకి రెండు ఐస్ క్యూబ్స్ వేసుకుని సర్వ్ చేసుకున్నాను. ఇక్కడ నేను చేసిన మిస్టేక్ ఏంటంటే పుదీనా ఫ్లేవర్ ఎక్కువైపోయిందండి. మీరు చేసుకోవాలనుకుంటే మాత్రం ఒక మూడు నాలుగు ఆకులు మాత్రం వేస్ట్ చేసుకోండి. నా వరకు ఓకే, కానీ పుదీనా అంటే ఇష్టం లేని వాళ్ళకి మాత్రం కొంచెం కష్టంగానే ఉంటుంది. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.